ప్రణాళికాబద్ధంగా చెప్తాం. ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఊగదప్పుడుకు ఎవరేమి ఇక్కడ ఆ పద్ధతి లేదు. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిక్కచ్చిగా పనిచేస్తారు, రెవెన్యూ వాళ్ళు నిక్కచ్చిగా పనిచేస్తారు. మీరందరూ ఉంటారు. ఎలక్షన్ రోజు ఏమి మరొక ఈరోజు రెండోది ఏంటంటే 10 రోజుల తర్వాత అయిపోయింది కూడా పోలింగ్. మేము ఎవరినో అడ్డపెట్టి రాజకీయాలు చేయాలని లేదు. ప్రజల యొక్క అవసరాలు ఏంటి? ఈరోజు నిన్ననే పార్టీలో పుష్పనాథ రెడ్డిని చేర్చినాం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో. ఈరోజు విశ్వనాథ్ రెడ్డి గారు చేరినారు. ఎందుకు చేరినారు? పుష్ప విశ్వ చేరిన దానికి కారణం ఆడ పరిస్థితులు సరిగా లేవు, ఇక్కడ పరిస్థితులు బాగున్నాయి, మంచి పద్ధతి, మంచి విధానం, మోడీ గారి యొక్క సపోర్ట్ ఉంది, ఇంకా మరిన్ని చేయాల్సిన అవసరం ఉంది. నిరంతర శ్రమ చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా నిన్న కూడా అక్కడికి వచ్చి ఆటోలో ప్రయాణం చేసినాడంటే కారణం ఏమి? ఆటో వాళ్ళ పరిస్థితి తెలుసుకోవాలి. నిన్న ఒక పీపోర్ల భాగంగా ఒకరిద్దరిని విచారణ చేస్తే మేము పక్కన ఉన్నాం. ఆయన అర్ధగంట సేపు విచారణ చేస్తే ఈరోజు పరిస్థితి ఏంది, ఆ రోజు పరిస్థితి ఏంది సౌకర్యంగా చెప్తున్నారు. P4 మోడల్లో కూడా అమలు చేసి ఈ లోపలనే మేము ఒక జాబ్ మేళ క్రియేట్ చేసి ప్రైవేట్ జాబ్ మేళ ఇక్కడ ఉండే 10,500 మందికి తగ్గట్టుగా కొన్ని ఉద్యోగ కల్పన కూడా ఖచ్చితంగా చేస్తాం. ఇది ప్రగతికి సంబంధించిన మార్గము. ఈ ఏపీని ఐపీగా మార్చినాడు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ అని. మేము విఐపిగా మారుస్తాం. ఈ విషయాన్ని చెప్తాం, ప్రజల్లోకి తీసుకుపోతాం, మంచిగానే పోలింగ్ జరుపుతాం. వాళ్ళ మాదిరి దరిద్రపు ఆలోచన చేయం. అయితే నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పినారు. అవినాష్ రెడ్డి స్వయంగా ఒక ఎంపీ, ఒక జెడ్పీటీసీ క్యాండిడేట్కు సపోర్టుగా పోయి నామినేషన్ వేసినాడంటే వాళ్ళు ఓటమి భయము. ఎందుకు? వాళ్ళ తప్పులు అందరికీ తెలిసిపోయింది. కవరేజ్ చేయాలంటే ఏం పప్పులు ఉడకవు. ఇక్కడ మంచి పద్ధతి ఉంది, అక్కడ చెడు పద్ధతి ఉంది. ఈ ఐపీ పెట్టిన రాష్ట్రాన్ని విఐపి రాష్ట్రానికి మార్చేదానికోసం బాబు గారు ఖచ్చితంగా అహర్నిశలు కృషి చేస్తున్నాడు. మేము మరింత పగడబందిగా ఎలక్షన్ జరుపుతాం. ఖచ్చితంగా గెలుపుకు సోపానం. నాకైతే నమ్మకం ఏర్పడింది ఏమంటే, ఇప్పుడు దాదాపు మీరు ముందొచ్చే ముందరగా దాదాపు అందరూ వచ్చి చెప్తారు మేము సంపూర్ణంగా సపోర్ట్ చేస్తామని. కారణం పాజిటివ్ నెగిటివ్ మధ్య పోటీ.
అన్న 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 ఎన్నికలకు సంబంధించి ఇక్కడికి రావడం, ఎన్నికల స్ట్రాటజీ చేస్తున్నారు కదా, ఇది బీటెక్ రవీణ మీద.
welcome. పార్టీ మీద అభిమానం, అతని మీద అతని దరిద్రం పోవాలనే ఉద్దేశం. వాళ్ళిద్దరు దరిద్రం పోవాలా. Not only Jaganmohan Reddy, Avinash Reddy culprit పోవాలా దరిద్రం ఉద్దేశం.
అందులో కూటమే కదా మాది.
కూటమి కదా.
మేము మా మీద కేసులు పెట్టి మమ్మల్ని చిత్రహింసలు పెట్టి లేని తప్పులకు చేసినప్పుడు వాళ్ళ ఎలక్షన్లలో ఇటువంటి వ్యక్తులు ఉండకూడదు. మంచి జరగాల, pulivendula జరగాల. మా తమ్ముడు మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్న జరిగిన యొక్క P4 కానీ, రచ్చబండ కానీ, కార్యకర్తల మీటింగ్ కానీ, గండికోట టూరిజం ప్యాకేజ్ కానీ అటువంటి విధానం చెప్తాము. ఎందుకురా మేము కూటమి పక్కనే ఊరు మా ఊరికి రాలేదా? ఇదే దేవిరెడ్డి శంకరెడ్డి మన జరిగేటప్పుడు దగ్గరగా ఉండి ప్రొద్దున నుంచి రాత్రి వరకు ఉండి ఎలక్షన్ జరిపినాడు. ఇప్పుడే చెప్తున్నారు మధ్యాహ్నం వరకు చించి చించి పెట్టాడని. ఇదే పని అంటే ఈ పులివెందుల్లో ఒక ఎంపీటీసీ, ఒక వార్డు మెంబరు, ఒక కౌన్సిలరు ఆ రోజు లేరు. 2006-5లో, 2016లో, 2016, 2020లో, 2020లో లేరా? ఒక్క చోటనే లేరా? అంటే ఏమని అర్థం? మీరు పోలీసులు అడ్డబెట్టి మీ రాజకీయాన్ని అడ్డబెట్టి చేసినారు. ఒక్కరు లేరు ఆ ఎంపీటీసీ. లేకుండా పోతే ఇదే దాంట్లో మేము ఓట్ల పట్టి బయటికి తీసినాం. 2000 ఓట్లు బీటెక్ రవికి వచ్చినాయి, మా భూపేష్కి వచ్చినాయి 2000 ఓట్లు, వాళ్ళకి వచ్చినాయి 5700. అంటే 2000 ఓట్లు వచ్చిన సీఎంగా ఉన్నప్పుడు వచ్చిన ఓట్లు ఎక్కడ పోయినాయి? నిన్న లోకల్ బాడీకి నామినేషన్లు వేయకుండా మీరు పోలీసులను అడ్డపెట్టినారు. మీది తప్పుడు కదా. మీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఇదే రాచమల్లు ప్రసాద్ రెడ్డి 6 ఏళ్ల కిందట మధ్యాహ్నం పూట రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు కలిసి వచ్చి అవినాష్ రెడ్డి సమక్షంలో వివేకానంద రెడ్డిని హత్య చేసిన వివేకానంద రెడ్డిని అడుగుతాంటే అతను వచ్చి మేమేందో పురుషుడు చెప్తాడు. కాబట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి యొక్క డైలాగులు, యొక్క దుర్యోధన డైలాగులు ఇక్కడ ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. నేను వచ్చినట్టు కారణం మేమంతా ఒకటి, గైడెన్స్ ఉంటుంది, తోడ్పాటు ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా అందరినీ ఎంత వీలుంటే అంతమందిని పురమాయిస్తాం, రమ్మనండి, వాళ్ళని అందరినీ రమ్మనండి. వైఎస్ఆర్ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులంతా రావాలా, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ అంతా రావాలా. అందరూ వచ్చినా ఎలక్షన్ ఎలక్షనే సజావుగా. లాస్ట్ డేటు 12 పోలింగ్ కాబట్టి 10వ తేదీ వరకే ప్రచారం. 10వ తేదీ అందరూ వెళ్ళిపోవాల్సింది. 11, 12, 12వ తేదీ నాడు బాగా ధర్మ పద్ధతిగా మీరు మాత్రమే ఉంటారు, ఓటర్లు మాత్రమే ఉంటారు, ఎవరు ఉండరు. పోలింగ్ జరుగుతుంది కూడా.